రైట్, ప్రస్తుతం మనము బీజేపీ నేత Chikoti Praveen గారి ఇంట్లో ఉన్నాం. HCU గురించి వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే, జై శ్రీరామ్.
HCU ఎప్పుడైతే స్టార్ట్ అయిందో మీ వాయిస్ రేజ్ అయింది, అక్కడ మిమ్మల్ని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అయితే మీరు మీ ఫామ్ హౌస్ చూస్తేనే తెలుస్తుంది అందులో ఎన్ని వెరైటీస్ ఆఫ్ యానిమల్స్ ఉంటుంటాయో. సో ముందుగా దాని గురించి, అలా చనిపోయిన వాటి గురించి ముందుగా ఏమంటారు? ఇలా చేయడం కాంగ్రెస్ ప్రభుత్వం న్యాయమా?
అసలు అన్యాయము. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ప్రజలనే పీడించుకు తింటున్నారు అనుకున్నా నేను ఇన్ని రోజులు. హైడ్రా అని, మూసీ రివర్ ఫ్రంట్ అని పేద ప్రజలని, మధ్యతరగతి ప్రజలని పీడిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ ఒక అడుగు ముందుకేసి జంతువులను కూడా పీడించే పరిస్థితి, జంతువులను చంపే పరిస్థితి, ప్రకృతిని నాశనం చేసే పరిస్థితి ఉన్నది. అలా హెచ్సియుల 400 ఎకరాలల్లో మంచి నీటి, మంచి సరస్సులు ఉన్నాయి, పాములు, కుందేళ్ళు, రకరకాల జీవులు, ముఖ్యంగా జింకలు, మరి నెమళ్ళు, ఎన్నో ఇవి కాక చీమలు, రకరకాల రెప్టైల్స్, చాలా రకాల యానిమల్స్ ఉంటాయి.
అవును, నెమలిలు, అవును అవును అవును,
బయోడైవర్సిటీ ఏర్పాటు మరియు అడవి లెక్క. సో ఇలా చెట్లను నరుకుతున్నాము. 2 నిమిషాలలో ఒక చెట్టును నరకొచ్చు, కానీ ఒక పెద్ద వృక్షం కావాలంటే ఒక చిన్న మొక్క ఎన్ని ఏళ్ళు పడుతుంది.
మెనీ డేస్. అవును
సో ఇవాళ ఆల్రెడీ హైదరాబాద్లో ఒక 50% గ్రీన్ బ్లాంకెట్ పోయింది.
అవును.
ఆల్మోస్ట్ 50% మనకి గ్రీనరీ తగ్గిపోయింది హైదరాబాద్లో because of this concrete jungle. So ఉన్న అడవులని, చెట్లని, యూనివర్సిటీలని అన్నీ కూడా పాడు చేసుకుంటూ పోతూ, ఒక మంచి కాజు కూడా కాదు, గవర్నమెంట్లో డబ్బులు లేవని డబ్బులకు రెవెన్యూ చేయాలని చెప్పి ఈ జీవాలని చంపే హక్కు ఎవరిచ్చారు?
అయితే సార్, ఆ 400 acres university కాదని ఓన్లీ ప్రభుత్వ
ఇప్పుడు ఎవరిది అనేది పక్కన పెట్టమ్మా, యాజ్ ఎ ప్రకృతి ప్రేమ కూడా, యాజ్ ఎ జంతు ప్రేమ కూడా నేను ఒకటే అడుగుతా, ఎవరిది అనేది పక్కన పెడితే ఆడ అన్ని నెమళ్ళు ఉన్నాయి, అన్ని జింకలు ఉన్నాయి, మరి ఫారెస్ట్ అధికారులు కూడా ఏం చేస్తారు? ఏమంటా అంటే ఒకవేళ కంపల్సరీ తీసుకోవాలంటే నువ్వు అసలు అమ్మేది ఉంటే వేరే దిక్కు అమ్ముకో, అసలు అమ్మనే అమ్మొద్దు ప్రభుత్వ భూములు.
ఇదే స్టూడెంట్స్ కి వాళ్ళు అక్కడ కట్టించి మంచి ఒక ఐటీసీ హబ్ తయారు చేద్దామని, అక్కడే ఉద్యోగాలు ఇద్దామని.
ఎవరికి అక్కడనే ఉండాలని ఏముందమ్మా? ఐటీసీ హబ్ ఇప్పుడు ప్రభుత్వ స్థలాలు చాలా చోట్ల ఉంటాయి. ప్రభుత్వ స్థలాలు ఈ రాష్ట్రంలో, ముఖ్యంగా నగరంలో చుట్టుపక్కల ప్రతి చోట ఉంటుంది.
అవును.
ఎకో డైవర్సిటీని పాడు చేసి చెట్లని నరికి నువ్వు జీవాలను చంపి నువ్వు అక్కడనే ఎందుకు చేయాలి? అంత మొండి ఎందుకు నీకు?
ఒకప్పుడు ఇదే రేవంత్ రెడ్డి హైడ్రాలో అంటే ఎక్కడైతే మన వాటర్ అవన్నీ ఉన్న దానిలో ఇల్లు కట్టుకున్నారని చెప్పి ఆయనే పర్యావరణాన్ని కాపాడడానికి చేశారు. ఇప్పుడు ఆయనే పర్యావరణ
అయ్యో అది కాదు, గత ప్రభుత్వం బీఆర్ఎస్లో కూడా ఇట్లాంటి వేలంపాట్లు ప్రయత్నాలు చేస్తున్నప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు? ప్రకృతితో ఓడి పెట్టుకోవద్దు, ప్రకృతిని మనం కాపాడుకోవాలి, జీవహింస చేయొద్దు, జీవాలను కాపాడుకోవాలని అన్నాడు. మరి ఇవాళ నువ్వు అధికారంలోకి వచ్చినాక నీకు మదం ఎందుకు? మరి అదే రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట నువ్వు ప్రాక్టికల్గా ఎందుకు పాటిస్తలేవు? ఇవాళ ఇన్ని ఇప్పుడు మొత్తం టోటల్గా రాష్ట్రంలో అందరూ ఈ విషయంలో మాత్రం తిరగబడుతున్నారు.
అవును,
ప్రతి ఒక్కరి వాయిస్ గవర్నమెంట్ నెగిటివ్గానే ఉంది.
అవును.
అరే ప్రకృతిని డ్యామేజ్ చేయకండి, జంతువులను డ్యామేజ్, జంతువులు అంటే అందరికీ ప్రేమ ఉంటుంది, అందరూ పెంచుకోకపోవచ్చు కానీ అందరికీ ప్రేమ ఉంటుంది.
అవును. అవును.
సో అందరు కూడా స్పందిస్తున్నారు. మరి నీకు ఎందుకంత వాటి మీద కక్ష, ఎందుకంత మొండి, ఎందుకంత జిద్దు, ఎందుకంత ఈగో? ఈ యొక్క వేరే దిక్కు తీసుకో, వేరే దిక్కు అమ్ముకో. యాజ్ ఏ యానిమల్ నేను చెప్తున్నా, వేరే దిక్కు అమ్ముకో. ఆడ వాళ్ళకి వాటికి ఎక్కడ పోతున్నాయి, ఎట్లా ఉరుకుతున్నాయి చూసిరు కదా, విజువల్స్ వస్తే కూడా చాలా బాధ అనిపిస్తుంది.
ఎస్ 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 చచ్చిపోయాయి.
ఇవాళ ఆల్రెడీ అడవిలో ఉన్న అక్కడక్కడ ఉన్న అడవిలోనే జంతువులకి ఫుడ్డే సరిగా లేదు, టోటల్ కాంక్రీట్ మయం చేసుకుంటూ పోతున్నాము. మరి అవి ఎక్కడ పోవాలి? అవి రోడ్డుపై పరిగెడుతూ యాక్సిడెంట్కి గురవుతాయి, ఫుడ్ దొరక చచ్చిపోతాయి.
సార్, నిన్న కోర్టు నుంచి కూడా మనకి 1 డే స్టే వచ్చింది. సో దాని గురించి మీరు ఏం చెప్తారు? ఇంకా మున్ముందు దీని మీద ఎలా రియాక్ట్ అయ్యే అవకాశం ఉంది గవర్నమెంట్?
డెఫినెట్గా న్యాయం జరపనీకి కోర్టులు ఉన్నాయి. ఇట్లాంటివన్నీ కూడా ఆర్డర్స్ కోర్టు దృష్టిలో పోవాలి. కోర్టు ఇట్లాంటి వాటికి స్టే చేయాలి. అటవీ శాఖ సంబంధించిన వాళ్ళు సెంట్రల్ నుంచి కూడా ఇన్వాల్వ్ కావాలి, ఇన్వాల్వ్ అవుతున్నారు ఆల్రెడీ.
సార్, ఇది ఒకప్పుడు ల్యాండ్ ఇది వేరే వాళ్ళు ఇందిరమ్మ ఆ టైంలో వేరే వాళ్ళకి ఇచ్చారని చెప్పి దాని నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుందని అప్పుడు లెవ్వని వాయిస్ అందరికి ఇప్పుడు వాళ్ళు వేస్తుందని కూడా వాళ్ళు ఆరోపిస్తున్నారు. దాని గురించి ఏమంటారు?
అప్పుడు వాయిస్ లేసుడు పక్కన పెట్టమ్మా, ఇవాళ కంటి ముంగట కొన్ని యానిమల్స్ చచ్చిపోతుంటే ఎట్లుంటుంది పరిస్థితి?
అవును, అంటే ఇప్పుడు ఓవరాల్ అవును, అక్కడ ఎటువంటివి లేవు, ఏదో 2-3 ఉన్నాయి.
ఇవాళ జాతీయ పక్షి నెమలి, దాన్ని కూడా చంపే ప్రయత్నం చేస్తే ఎట్లా?
ఈ గుంట నక్కలు ఎక్కువ మాట్లాడుతున్నాయని కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది.
ఇప్పుడు గుంట నక్కలు ఎవరో ప్రజలందరికీ తెలుసు, గుంట నక్కల చేష్టలు ఎవరో అందరికీ తెలుసు. నువ్వు స్కాములన్నీ బయటికి తీస్తా బీఆర్ఎస్ అని చెప్పి నువ్వు వాళ్ళతోటి లోపాయికారి ఒప్పందం చేసుకొని వాళ్ళ బీఆర్ఎస్ వాళ్ళ దగ్గర నుంచి ఏమి చేస్తలేవు, ప్యాకేజ్ కమ్ముడు పోయినావు నువ్వు. గుంట నక్కలు ఎవరు అందరూ
వెనక నుంచి బీజేపీ బీఆర్ఎస్ నడిపిస్తున్నారు స్టూడెంట్స్ ని అని చెప్పి కూడా మనకి.
నడిపించేది ఏముంది? ఆడ అన్యాయం జరుగుతుంటే డెఫినెట్గా వీళ్ళు ప్రొటెస్ట్. మేము ఉన్నదే ప్రతిపక్షంలా ప్రొటెస్ట్ చేయనికే కదా, గవర్నమెంట్ తప్పులు చేస్తే మేము ఏలెత్తి చూపనీకే కదా మేము ఉన్నదే. As environmentalist, as an animal lover నేను డెఫినెట్గా క్వశ్చన్ చేస్తా.
ఎస్,
అరే ఇవాళ ఒక భూమి అనేది మనుషులదే కాదు, భూమి మనకెంత జీవించే హక్కు ఉందో జంతువులకు కూడా అంతే హక్కు ఉంది.
అవును అవును,
సో అన్ని జీవించాలి. ఇలా జంతువులు బాగుంటే మనం మంచిగా ఉంటాం, మన వల్ల వీటికి హాని, వాటి వల్ల మనకేం హాని లేదు.
ఎస్, అవును.
జంతువులు ధర్మం తప్పాయి, మనుషులే ధర్మం తప్పుతారు. సో ఇలా ధర్మం తప్పి గతి తప్పుతుంటే మేము స్ట్రైట్ చేస్తున్నాం బీజేపీ నుంచి, ఇది రాంగ్ రూటు, ఇట్లా పోవద్దు అని చెప్పి చెప్తున్నాం.
రైట్. సో ఇక చివరిగా హెచ్సి గురించి మరి ఏమి న్యాయం కావాలని డిమాండ్స్ ఏంటి?
నేనైతే కోర్టులో అయితే మన న్యాయం జరుగుతుంది అనుకుంటున్నా, దాని జోలికి పోవద్దు అంటున్నా.
డిమాండ్స్.
వాటి బతుకు వాటి మానాన్న వీటిని బతకనీయండి.
ఒకవేళ ఇది ఆగకపోతే పరిణామాలు ఎలా ఉంటుంటాయి?
డెఫినెట్గా ప్రొటెస్ట్ చేస్తారు, ప్రొటెస్ట్ చేస్తారు. మేమందరం కూడా మళ్ళీ కూడా ప్రొటెస్ట్ చేస్తాం.
Right.
నేనేమంటున్నా, మీ మీడియా ద్వారా ఒకటే చెప్తున్నా, ప్రతి ఒక్క animal lover, environment lover, nature lover అందరూ కూడా కదిలి రావాలి. మీ అందరు వాయిస్ అవసరం, రేవంత్ రెడ్డి వరకు చేరాలి మనందరి వాయిస్. సో ఆడ నాకు ల్యాండ్ మీద ల్యాండ్ అమ్ముతున్నారు అనేది సెకండరీ, నాకు ఫస్ట్ మా జంతువులు బాగుండాలని నేను కోరుకుంటున్నాను. సో అందరూ కూడా ప్రతి ఒక్కరు జంతువులను ప్రేమించే మనుషులందరూ కూడా దీనిపై వాయిస్ రేజ్ చేయాల్సిందిగా మనవి చేస్తున్నాం.
Right. Thank you sir, thank you so much.
Thank you, thank you. జై శ్రీరామ్.